పదవీకాలం ముగిసిన వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామ పంచాయతీ పాలక వర్గానికి అలాగే అదే గ్రామానికి చెందిన కానిస్టేబుల్ ఉద్యోగం సాధించిన లక్కాకుల గణేష్, కోడం గంగరాజు, ఎగుర్ల మధు, మాటటి లావణ్యలను బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గోస్కుల రవి శనివారం వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారి 5 ఏళ్ల పదవీ కాలంలో ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ సేవ చేశారని కొనియాడారు. అదేవిధంగా గ్రామానికి చెందిన యువత పోలీస్ కొలువులు సాధించడం ఆనందంగా ఉందన్నారు. విధి నిర్వహణలో నిజాయితీగా వ్యవహరించి ఉత్తమ సేవలు అందించడం ద్వారా గ్రామానికి మంచి పేరు తేవాలన్నారు. జీవితంలో మంచిగా పదోన్నతులు పొంది ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎదురుగట్ల స్పెషల్ ఆఫీసర్ డిప్యూటీ తహసీల్దార్ లీలారాణి, గ్రామ కార్యదర్శి శ్యామల, స్థానిక ఎంపీటీసీ వెల్మ నర్సవ్వ బాలరెడ్డి, మాజీ సర్పంచ్లు మైసయ్య, లచ్చిరెడ్డి, మాజీ ఉప సర్పంచ్ పొన్నా మహేష్, వార్డు మెంబర్లు ఎగుర్ల శ్రీనివాస్, బండారి లతా శ్రీనివాస్, లింగంపల్లి జానకి హనుమాన్లు, సోమిని రాజేంద్ర ప్రసాద్, గ్రామంలోని కుల పెద్దలు లచ్చిరెడ్డి కొమరయ్య, షేక్ అహ్మద్, గ్రామ పంచాయతీ సిబ్బంది, మహిళా సంఘాల సీఏ పొన్నం నందిని, మహిళా లీడర్ మేఘన, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇట్లా గ్రామానికి ఇట్లా ఇచ్చిండు అనేది గుర్తింపుగా ప్రజలకు కూడా ఏర్పడాలి. అది కార్యక్రమం ఉన్న విషయం మాట్లాడేది ఉండే మాట్లాడలేదు, అది కరెక్ట్ కాదు. పని చేసిన వారిని మనం గౌరవించాలి. పని చేసిన వారిని గుర్తిస్తే ఇంకొకరు ఏదో పని చేయాలి ఊరికి అనేది అలా ఉంటుంది. కాబట్టి అది వాస్తవమే. అలాగే రేపు రాబోయే పాలకవర్గం మనం మేడం ఇప్పుడే అన్నారు మంచి పాలకవర్గం అని. ఆ పాలకవర్గం మంచి పాలకవర్గం రావడానికి ఎవరి చేతిలో ఉంది? అది మీ చేతిలోనే ఉంది. ప్రజలు ఎవరిని ఎంత మంచోళ్ళని ఎన్నుకుంటే అంత మంచిగా ఉంటుంది. రావాలి అనేది రాదు. అది జనము ఓట్లేస్తేనే గెలుస్తారు. వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ. మనకు ఊరికి ఎవరైతే మంచి చేస్తారు, ఎవరు మంచి వ్యక్తులు, ఎవరితోనే మనకు ఊరు డెవలప్ అవుతుంది అనేది ఆలోచించి జనం ఎన్నుకుంటే అది మంచి పాలకవర్గం వస్తుంది. అంతేగాని మనం రావాలంటే వచ్చేది కాదు. అది మీ ప్రజల చేతులు ఉన్నది. కాబట్టి ముందు వచ్చే పాలకవర్గం కానీ, ఇంకా వేరే సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ మంచి వ్యక్తులను ఎన్నుకొని గ్రామానికి డెవలప్కు సహకరించాలని కోరుకుంటూ.
సంవత్సరాలు పాలకవర్గం గ్రామ పంచాయతీ పాలకవర్గానికి ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ముఖ్యులు మన వేములవాడ రూరల్ మండల్ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ అయినటువంటి లీలారాణి మేడం గారికి, అలాగే గ్రామ కార్యదర్శి శ్యామల మేడం గారికి, అలాగే మన స్థానిక ఎంపీటీసీ వెల్మ బాలరెడ్డి నరసవ్వ గారికి, అలాగే మాజీ ఉప సర్పంచ్ మహేష్ గారికి, అలాగే మాజీ సర్పంచులు లచ్చిరెడ్డి గారికి, మహేష్ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, రాఘవరెడ్డి గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే బండారి లతా శ్రీనివాస్ గారికి, అలాగే లింగంపల్లి జానకి హనుమల్లు గారికి, అలాగే నందిని మేఘన జడ విజయ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ సీనియర్ నాయకులు లచ్చిరెడ్డి గారికి, కొమరయ్య గారికి, దేవయ్య గారికి, మల్రెడ్డి గారికి, నవీన్ గారికి, అలాగే ఈ గ్రామంలో ఉద్యోగాలు పొందిన యువత నలుగురికి, మధు గారికి, గణేష్ గారికి, గంగరాజు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన గ్రామంలో అందరము కలిసికట్టుగా గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలే తప్ప ఇక్కడ పార్టీలు అని విభజించి వ్యవహారం చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా వంతుగా ఏదైనా సహాయం చేయడానికి కానీ, నేను ఏదానికైనా ఒక్క రూపాయి ఆశించకుండా నేను సేవ చేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను. అలాగే రాజకీయాలు చేస్తాను. ఎవరి దగ్గర కూడా ఇప్పటి వరకు ఏ పనికి వచ్చినా నేను నా సాయశక్తితో నేనే పని చేశాను తప్ప ఎవరిని ఒక 500 రూపాయలు కూడా ఖర్చు పెట్టిన సందర్భాలు కూడా లేవు. అలా చేయను కూడా. నేను రానున్న రోజుల్లో కూడా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు యూనిట్గా ఉండి మనము పని చేసుకోవాలి. యువత కూడా కొంత రాజకీయాల్లోకి రావాలి. అలాగే ఏదన్నా సమస్య జరిగితే దాన్ని నిలదీయాలి, నిలదీసి పరిష్కరించుకోవాలి తప్ప నాకెందుకులే అని పోతే ఇలాగే కుంటుపడుతుంది వ్యవస్థ. వ్యవస్థ కుంటుపడకుండా మనం ఏంటంటే వేములవాడకు పక్కనే ఉన్నాం మనం, మనకు 5 కిలోమీటర్ల దూరం ఉన్నది. రానున్న రోజుల్లో మనం కూడా ఆల్రెడీ మన రంగారెడ్డి hyderabad ఎట్లయితే ఉంటుందో అట్లా మనం కూడా కలిసిపోతాము. ఆ లోపు మనం ఒక యూనిట్గా ఉండి మనం అభివృద్ధి చేసుకున్నట్టయితేనే బాగుంటుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.